ఆంధ్ర ఆర్థిక పరిస్థితి అధ్వాన్నం. ఇది తెలుగుదేశం పార్టీ చెప్పట్లేదు, నేను చెప్పట్లేదు, ఆంధ్ర ప్రజలు కూడా చెప్పట్లేదు. చెప్పి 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 విసిగి వేసారిపోయాము. ప్రభుత్వం పట్టించుకోవడం కూడా మానేసింది. కానీ ఈసారి చెప్పింది ఎవరంటే Reserve Bank of India. Reserve Bank of India తన నివేదికలో అన్ని రాష్ట్రాల యొక్క పరిస్థితుల్ని సమీక్షిస్తూ ఒక్కొక్క ప్రాధాన్య రంగాన్ని తీసుకొని ఎంత ఎంత ఘోరంగా ఉందో ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి అంటూ గత వారం State Finances Revenue Dynamics and Fiscal Capacities of Indian States, State Finances Revenue Dynamics and Fiscal Capacities of Indian States అంటూ రిజర్వ్ బ్యాంకు ఒక మూడు వందల ఏడు పేజీల నివేదిక విడుదల చేసింది గత వారమే, చాలా ఎక్కువ ఏం పోలేదు. సో ఈ యొక్క నివేదికలో రాష్ట్రాల ఆదాయాలు ఏంటి, అప్పులు, పన్నుల సంపాదనలు, కట్టే వడ్డీలు, ఎన్ని సంవత్సరాలకి వడ్డీ ఈ వడ్డీలు ఈ అప్పులు కట్టాలి రాబోయే సంవత్సరాలకి, ఎన్ని బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చారు, విద్య, కుటుంబ సంక్షేమం, వైద్యం, సంక్షేమ రంగం, ప్రజారోగ్యం, ఇట్లాంటి కీలక రంగాల మీద పెట్టే ఖర్చు ఒక్కొక్క రాష్ట్రం ఎంత పెడుతుంది, ఏ రాష్ట్రం ఎంత పెడుతుంది, ఏ రాష్ట్రం తన యొక్క టోటల్ ఖర్చులో, తన మొత్తం ఖర్చులో ఈ రంగాలకు ఎంత పెడుతుంది, వీటి యొక్క కెపాసిటీ ఎంత, ఇట్లా చాలా డీటెయిల్గా ఇచ్చింది. సో మన ఆంధ్ర రాష్ట్రంలో మేమేమో చేసాము, చాలా పొడి చేసాము, సంక్షేమ సంక్షేమ రంగం మీద మేము మూడు లక్షల కోట్లు పెట్టాము, రెండు లక్షల కోట్లు పెట్టాము అంటూ చెప్పే ఈ గవర్నమెంటు విద్యా వైద్య రంగం అసలు దాన్ని ఏమంటారు, ప్రజా ప్రజా ఆరోగ్యం ఈ యొక్క రంగంలో మేము అద్భుతాలు చేస్తాము అంటే అంటూ చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఆ నివేదిక చూస్తే తమ యొక్క మాటలు ఎంత సత్యదూరాలో ఆయన కూడా అర్థమవుతుంది. Sir, it is there in the internet, ఇంటర్నెట్లో ఉంది, ఎవరైనా చూసుకోవచ్చు. ఇంకొకసారి ఆ పేరు చెప్తాను sir, State Finances Revenue Dynamics and Fiscal capacity Capacities of Indian States, R B I గత వారం రిలీజ్ చేసిన మూడు వందల ఏడు పేజీల నివేదిక. నేను నేను ఇప్పుడు చెప్పబోయే అంకెలన్నీ ఆ దీంట్లో నుంచి తీసుకున్న రిజర్వ్ బ్యాంక్ యొక్క అంకెలే చెప్పబోతున్నాను. వాళ్ళ యొక్క ప్రభుత్వ మాటలకి వారు పెట్టే ఖర్చులకి ఎంత సాపత్యం ఉంది, వాళ్ళు పెట్టే ఖర్చు ఏమో ఇంత ఉంటుంది, చెప్పే మాటలేమో ఆకాశంలో ఉంటాయి అన్నమాట. సో వారి మాటలకు చేతలకు ఎంత సాపత్యం ఉంది, ఎంత దూరం ఉంది అనేది ప్రజలు ఎందుకు అలా భావిస్తున్నారు అనేది ఒక్కసారి ఆ నివేదిక చూస్తే, R B I Reserve Bank of India ఇచ్చిన నివేదిక చూస్తే స్పష్టంగా తెలుస్తుంది. ఇక అప్పుల విషయానికి వస్తే అది లాస్ట్లో మాట్లాడుకుందాం చాలా డీటెయిల్గా. బుగ్గన రాజేంద్ర గారు ఈ మధ్య ఎప్పుడు అప్పు అనగానే పక్క రోజు పొద్దున ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే దువ్వూరి కృష్ణ గారు, వీళ్ళందరూ ఒక్కసారి ఆ నివేదిక చదవండి సార్. మీరు ఎన్నెన్ని అప్పులు చేశారు, ఎన్నెన్ని అప్పులు దాచిపెట్టారు, ఎంతెంత వడ్డీలు కడుతున్నారు, రోజు కనీసం ఎనభై తొంభై కోట్ల రూపాయలు వడ్డీలకే కడుతున్నారు, ఇవన్నీ చాలా డీటెయిల్గా ఇచ్చారు సార్. ఇంకా మీరు దాచలేరు. మీరు ఆర్బీఐ నుంచి ఎంత అప్పు తీసుకున్నారు అని మీరు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పే అబద్ధాల కాలం చెల్లింది. ఆర్బీఐ స్పష్టంగా ఆర్బీఐ నుంచి మాత్రం, ఎందుకంటే కార్పొరేషన్ అప్పులు వాళ్ళకి సంబంధం లేదు కాబట్టి ఆర్బీఐ నుంచి మీరు ఎఫ్ఆర్బిఎం లిమిట్ను ఎన్నిసార్లు క్రాస్ చేశారు, ఎంతలో క్రాస్ చేశారు, ఇవన్నీ చాలా డీటెయిల్గా ఉంది సార్.
అప్పుల్లో గ్యారంటీల్లో మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఫస్ట్ ప్లేస్లో ఎలా వచ్చింది, ఎంత చదువు కూడా చాలా గ్యారంటీకి ఇచ్చారు సార్. సో గొప్పగా చెప్పుకునే మీరు సంక్షేమ రంగం మీద మేము అంత పెట్టాము అనే దీంట్లో మీరు ఎంత పెట్టారు, మన స్థానం ఏంటి దేశంలో, ఇట్లాంటి విషయాలంతా ఉంది. అప్పుల గురించి నేను లాస్ట్లోకి వస్తాను, ఎందుకంటే ఇప్పటిదాకా అలవి మాలిన అప్పుల గురించి మాట్లాడే మాట్లాడడం అవి అవి ఒక పరిధి దాటిపోయి అలవిగానంత ఏమంటారు అదుపు చేయలేనంత స్థాయికి వెళ్ళిపోయాయి కాబట్టి దాన్ని అందరికీ తెలుసు కాబట్టి దాని గురించి చివరిలో మాట్లాడుకుందాం. కీలక రంగాలైన విద్య, వైద్యం, దాన్ని ఏమన్నా పెట్టుబడులు, ప్రజారోగ్యం, ఇట్లాంటి విషయాల మీద మన రాష్ట్రం మిగతా రాష్ట్రాలతో కంపేర్ చేస్తే వీళ్ళు చాలా పొడి చేస్తున్నారు. ఇప్పుడు సపోజ్ విద్య నాడు నేడు అంటూ ఏమో చేస్తే ఉన్నారు, కానీ ఖర్చు జరిగిందా? At the end of the day మనం మొత్తం ఖర్చులో పలానా రంగానికి ఎంత ఖర్చు పెట్టాము అన్నదే మేజర్ ఇష్యూ. డబ్బులు ఖర్చు పెట్టకుండా ఎన్నైనా చెప్పొచ్చు, రకరకాల ప్రోగ్రాములు చెప్పొచ్చు. సో ఒక్కొక్క రంగానికి ఆర్బీఐ ప్రకారం, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకారం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక్కొక్క రంగానికి ఎంత ఖర్చు పెట్టింది, అది రిమైనింగ్ స్టేట్స్ అంటే దేశంలోని మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఎంత ఉంది. ఇప్పుడు మన ఆర్థిక పరిస్థితిని, మన యొక్క పరిపాలనని మనం అంచనా వేయాలంటే మిగతా వాళ్ళు, ఇప్పుడు క్లాస్లో నేను ఫస్ట్ అంటే మిగతా వాళ్ళతో పోలిస్తే నువ్వు ఫస్ట్, క్లాస్లో నాకు ఎవరితో పోల్చుకుని నేనే ఫస్ట్ అనుకుంటే ఎట్లా? సో మొట్టమొదటిగా మనం విద్యతో స్టార్ట్ చేద్దాం. విద్య లేనివాడు వింత పశువు. సో విద్యారంగానికి ఈ గవర్నమెంట్ ఏం చేసింది? నాడు నేడు, విద్యా దీవెన అంటూ కొత్త కొత్త మన పాత గత దాదాపు ఇరవై ఏళ్ళుగా ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని కూడా దానికి పేరు మార్చి నవరత్నాల్లో భాగం అని చెప్తూ పాత పథకాలను కూడా వీళ్ళే నవరత్నాలు మార్చుకునేసి ప్రోగ్రాం పేర్లు మార్చుకునేసి ఏందేంతో చేసాము నాడు నేడు నీ రకరకాల పేర్లతో వీళ్ళు మేము విద్యారంగాన్ని అద్భుతాలు సృష్టించాము అని చెప్తున్నారు కదా. మొత్తం ఖర్చులో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు సంవత్సరానికి పెడతాం మొత్తం ఖర్చులో ఈ అన్ని సంవత్సరాల కొన్ని కనీసం ఈ సంవత్సరం తీసుకుంటే కేవలం పదకొండు పాయింట్ ఏడు పర్సెంట్ మాత్రమే. ఒకవేళ లాస్ట్ ఇయర్ తీసుకున్నా పదకొండు పాయింట్ తొమ్మిది పర్సెంట్ అంతే. నూరు రూపాయలు ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఖర్చు పెడితే కేవలం పదకొండు పాయింట్ ఏడు పర్సెంట్. టీడీపీ హయాంలో ఏమీ జరగలేదు అనేవాళ్ళు కదా. రెండు వేల పదిహేను పదహారులో ఇదే విద్యారంగం మీద అప్పటి బడ్జెట్లో పదిహేను పాయింట్ ఆరు పర్సెంటు, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో పదమూడు పర్సెంటు, పద్దెనిమిది పంతొమ్మిదిలో పన్నెండు పర్సెంటు. అంటే అప్పటికంటే ఇప్పుడు తక్కువ ఖర్చు పెడుతున్నారు పర్సెంటేజ్ లెవెల్లో. ఇది నేను చెప్పిన ఫిగర్స్ కాదు, ఇందాక నేను చెప్పినట్టు ఆర్బీఐ ఇచ్చిన నివేదికలో ఉంది. సరే, లాస్ట్ ఇయర్ వదిలేద్దాం. దేశ స్థాయిలో మనం ఏమైనా బ్రహ్మాండంగా ఖర్చు పెట్టామా?
మనకంటే ఎక్కువ వాళ్ళ యొక్క బడ్జెట్లో పర్సంటేజ్ స్థాయిలో చూస్తే అస్సాం పదహారు పాయింట్ మూడు పర్సెంట్ ఖర్చు పెట్టింది వాళ్ళ యొక్క బడ్జెట్లో, బీహార్ పద పదహారు పాయింట్ రెండు, ఛత్తీస్గఢ్ పద్దెనిమిది పాయింట్ రెండు, మధ్యప్రదేశ్ పద్నాలుగు పాయింట్ తొమ్మిది, మహారాష్ట్ర పద్నాలుగు పాయింట్ తొమ్మిది, రాజస్థాన్ పదిహేడు పర్సెంట్, ఢిల్లీ ఇరవై ఒక్క పర్సెంట్, మనం మాత్రం పదకొండు పాయింట్ ఏడు, లాస్ట్ ఇయర్ పదకొండు పాయింట్ తొమ్మిది. ఈ పదకొండు పర్సెంట్ ఖర్చు పెడుతూ మిగతా రాష్ట్రాల కంటే దాదాపు యాభై పర్సెంట్ తక్కువ ఖర్చు పెడుతూ మన యొక్క బడ్జెట్లో మేము బడ్జెట్ మొత్తానికి దానికే కేటాయిస్తున్నాం అంటూ డొంక తిరుగుడు కబుర్లు, ఇట్లాంటి ఆదివారం కబుర్లు, మంగళవారం కబుర్లు చెప్తే ఎట్లా? అది తప్పు కదా. ప్రతి ఒక్క పథకాన్ని, పాత పథకాలను కూడా మీరు పేరు మార్చేసి ఫీజు రియంబర్స్మెంట్ ఇంకేదో పేరు మార్చి నవరత్నాలు బాగా చూపిస్తూ ప్రజల్ని మోసం చేస్తే ఎట్లా? ఓకే, ఇట్లాంటి ఖర్చు పెట్టకుండా బొత్సగారు లాంటి లాంటి వాళ్ళేమో చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోయారు, అందుకే ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాం అని ఆయన ఒక ఆయన. ఇది కాకుండా సిబిఎస్ఈతో మేము ఒప్పందం కూర్చుకున్నాం, వాళ్ళు ఎవరు బైజూస్తో మేము ట్యాప్స్ కొన్నాం, వాళ్ళతో ఒప్పందం కూర్చుకున్నాం, ఇంకోటితో ఒప్పందం కూర్చుకున్నాం. ఒప్పందాలు తప్ప ఖర్చు పెట్టి వస్తే కదా. నువ్వు టోటల్ నీ యొక్క ఇన్కంలో ఎంత ఖర్చు పెట్టావు అన్నది at the end of the day that is what decide the issue. డబ్బులు ఇవ్వకుండా ఏందేందో ఒప్పందాలు కూర్చుకొని ట్యాబులు కూర్చుకొని దాంట్లో నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి హ్యాపీగా. అందరూ హ్యాపీసే, మీరు హ్యాపీ, వాళ్ళు హ్యాపీ. ఫైనల్గా నష్టపోతుంది ఎవరు? విద్యార్థులు. ట్యాబ్లు అన్నారు, సిబిఎస్ఈ కరికులం అన్నారు, వాళ్ళతో వీళ్ళతో అన్నారు. మొత్తం స్పష్టంగా చెప్తున్నాను, టీడీపీ గవర్నమెంట్లో కంటే మీరు తక్కువ ఖర్చు పెట్టారు, పదకొండు పాయింట్ ఏడు పర్సెంటే. మేము ఇప్పుడు దాదాపు పదమూడు పర్సెంట్ దాకా విద్య మీద ఖర్చు పెట్టాము. ఓకే సరే, దీని తర్వాత వైద్యానికి వద్దాం. ఎందుకంటే విద్య తర్వాత వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్, కీలకమైన రంగం. వైద్యము, కుటుంబ సంక్షేమము, ప్రజారోగ్యం. ఆరోగ్యశ్రీ మీద ఇప్పుడు కొత్తగా లాస్ట్ ఇంకా దాన్ని ఏమంటే ఎన్నికలు వచ్చేస్తున్నాయి కాబట్టి పాతిక లక్షలు ఖర్చు పెట్టి ఆ యొక్క లిమిట్ పెంచుతూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి డబ్బులు ఇచ్చే దిక్కు లేదు. ఒక్కొక్క దీనికి బయట సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఖర్చు కంటే మీరు తక్కువ ఇస్తున్నారు, మరి ఏ హాస్పిటల్ ఒప్పుకోవట్లేదు. సరే, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మొత్తం ఖర్చులో మొత్తం ఖర్చులో వైద్యం, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం ఈ మూడింటి కలిపి, ప్రజారోగ్యం, వైద్యం, కుటుంబ సంక్షేమం మూడింటి కలిపి కేవలం ఐదు పాయింట్ ఆరు పర్సెంట్ మాత్రమే ఖర్చు పెట్టారు. ఐదు పాయింట్ ఆరు. ఈ సంవత్సరం చూసుకుంటే ఈ ఇది five point six last percent last year. ఈ సంవత్సరం చూసుకుంటే ఐదు పాయింట్ ఎనిమిది పర్సెంట్ పెట్టారు. ఎంత ఖర్చు పెడతారు దేవుడి కనుక. దేశంలో మనకంటే వైద్యం మీద ఎక్కువ ఖర్చు పెట్టే రాష్ట్రాలు పర్సంటేజ్ పరంగా పదిహేడు ఉన్నాయి. మంది పద్దెనిమిదో స్థానం, eighteenth place out of thirty one states మంది ఎయిటీన్త్ ప్లేస్. మేమేమో పిహెచ్సిల్ని చింపేసాము, ఆరోగ్యశ్రీలు అక్కడిచ్చాము, పాతిక లక్షలకు పెంచాము, పిహెచ్సిలకు ఇదే మార్చేసాము, ఏమో జరిగిపోతుంది. ఇంకోటి ఏంది, వాలంటీర్ల చేత ఫ్యామిలీ డాక్టర్లు అన్నారు, అది అన్నారు, పేర్లు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. ఖర్చు మాత్రం కేవలం ఐదు పాయింట్ ఆరు పర్సెంటే. మనకంటే ఎక్కువ వైద్యం మీద ఖర్చు పెట్టే రాష్ట్రాలు పర్సంటేజ్ పరంగా చూసుకుంటే వాళ్ళ వాళ్ళ బడ్జెట్లో పదిహేడు రాష్ట్రాలు ఉన్నాయి. మంది ఎయిటీన్త్ ప్లేస్. మరి మనం విద్యలో మంది చాలా తక్కువ ప్లేసు, వైద్యంలో చూసుకుంటే అంతకంటే తక్కువ ప్లేసు. ఆరోగ్య రంగాన్ని మార్చేసామంటూ మన వైద్యశాఖ మంత్రిని గారు తెగ చెప్తుంటారు. మరి ఖర్చు ఏమో ఐదు పర్సెంట్ కంటే మించడం లేదు. దేశంలో చూస్తుంటే పదిహేడు, ఎయిటీన్త్ ప్లేస్. సరే, ఇది వద్దు, ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూద్దాం. ఎందుకంటే రాష్ట్రం ముందు పోవాలంటే విద్య, వై వైద్యం తర్వాత ఎంప్లాయ్మెంట్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. పెట్టుబడుల మీద ఎంత పెట్టాము? రాష్ట్రంలో పెట్టుబడుల మీద పెట్టే ఖర్చు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అంటే లాస్ట్ లాస్ట్ బడ్జెట్లో పదహారు వేల కోట్లు మాత్రమే. అంతకుముందు సంవత్సరం కూడా ఇంతే ఉంది. పెట్టుబడుల్లో దేశం మొత్తం మీద చూస్తే మంది పదహారవ స్థానం, sixteenth place in the entire country. మరేమో మేము అది చేసాం, ఇది చేసాము, ఆ పెట్టుబడులు ఈ పెట్టుబడులు ఉంటూ ఊదరగొడుతుంటారు. ఫిబ్రవరి లాస్ట్ ఫిబ్రవరిలో దాన్ని ఏమో పెట్టుబడుల సదస్సు అన్నారు, పదమూడు లక్షల కోట్లు అన్నారు. కానీ మీరు యాక్చువల్గా ఖర్చు పెట్టింది పదహారు వేల కోట్లు మాత్రమే. దేశంలో మన స్థానం పెట్టుబడులు ఏం తెలుసా? పదిహేనవ స్థానం, ఫిఫ్టీన్త్ ప్లేస్. ఆర్థిక రంగం అధ్వానం అని ఎందుకున్నా అంటే విద్యలో లేదు, వైద్యంలో లేదు, పెట్టుబడుల్లో పదిహేనవ స్థానం. మనకంటే తక్కువ ఉండే రాష్ట్రాలు ఎవరు తెలుసా? ఈశాన్య రాష్ట్రాలు, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏడు ఉంటాయి కదా, north eastern states, Goa, Jammu, Himachal Pradesh, Jharkhand ఇట్లాంటివంట. అంటే దక్షిణాది రాష్ట్రాలు కర్ణాటక, కేరళ, తెలంగాణ, తమిళనాడు, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఇట్లాంటి వెస్ట్ బెంగాల్, ఇట్లాంటి పెద్ద పెద్ద రాష్ట్రాలతో మనం పోటీ పడే మానేసాం. పెట్టుబడులలో మనం పోటీ పడేది ఎవరితో అంటే గోవాతో. మనకంటే కింద ఉన్నారు వాళ్ళు, వాళ్ళకంటే మనం మనం పైన సంతోషపడాలి. హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, ఈశాన్య రాష్ట్రాలు. ఇంత ఘోరంగా మీరు పెట్టుబడులు ఉంటే ఇంకా ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయండి? ఎక్కడి నుంచి వస్తాయి ఉద్యోగాలు? మనం పెట్టుబడుల మీద, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టుబడి పెడితేనే కదా దేశంలో ఫిఫ్టీన్త్ ప్లేస్లో ఉన్నాం మనం. సరే పోనీ అది పక్కన పెడతాం. డెవలప్మెంట్, అభివృద్ధి మీద ఎంత ఖర్చు పెడతాం? మనకంటే పది రాష్ట్రాలు ముందున్నాయి. ఓవరాల్ అన్నీ మొత్తం వేసుకున్నా సిక్స్టీ ఎయిట్ పర్సెంటే మనం ఖర్చు పెట్టేది. మనతో స్వల్ప తేడాతో ఇంకొక ఆరు రాష్ట్రాలు ఉన్నాయి. మనం అభివృద్ధి మీద పెట్టేస్తాం, మానవ వనరుల అభివృద్ధి మీద పెడుతున్నాం, ఏందో చెప్తారు. వచ్చే డబ్బులంతా ఎక్కడ పోతున్నాయో కానీ మనం పెద్ద తోపేం కాదు. మనకంటే దాదాపు పది రాష్ట్రాలు ముందున్నాయి. ఓకే, సరే, మీరంతా గొప్పగా చెప్పుకునే సోషల్ సెక్టార్, మేము సంక్షేమ రంగం సంక్షేమ రంగం మీద దేశంలోనే అసలు ప్రథమ స్థానం మాది, మేము అంత ఖర్చు పెట్టాం ఇంత ఖర్చు పెట్టాం, ఏమంటారు బటన్ నొక్కుడు సీఎం, బటను నొక్కితే చాలు అనే లెవెల్లో మేము ఖర్చు పెట్టాం అని చెప్పారు. వాళ్ళకి వాళ్ళందరికీ ఎంతవరకు చేరుతుందో అన్న విషయం పక్కన పెడితే మేము బటన్ నొక్కేస్తున్నాం, అది బడ్జెట్లో వచ్చేస్తుంది. ఓకే, రెండు వేల ఇరవై మూడులో మీరు లక్ష ఇరవై మూడు కోట్లు ఖర్చు పెట్టారు. దేశంలో ఎన్నో స్థానం తెలుసా ఇది? ఆరవ స్థానం. అంటే మనకంటే ఐదు రాష్ట్రాలు మీరు చెప్పే సోకాల్ సంక్షేమ రంగం అనేది మనకంటే ఎక్కువ ఖర్చు పెడుతున్నాయి. మరి మీరు ఏం సాధించినట్టు? ఏం సాధించినట్టు? ఒక్క స్థా ఒక్క దీంట్లో అయినా మీరేమన్నా సాధించారా? ఇంకా నేను చెప్పుకుంటూ పోవట్లే ప్రతి రంగం మీద. ఎక్సైజ్ డ్యూటీలో మీరు ఎక్కువ సంపాదిస్తున్నారు, ఎక్సైజ్ని పూర్తిగా గాలికి వదిలేస్తారు. ఆ ఆరోగ్యాన్ని ఆరోగ్యం మీద మీరు పెట్టేది ఐదు పర్సెంట్ మాత్రమే, కానీ ఎక్సైజ్ మీద దాదాపు ట్వంటీ పర్సెంట్ సంపాదిస్తున్నారు. కానీ ఖర్చు పెట్టేది ఆరోగ్యం మీద ఐదు పర్సెంట్ మాత్రమే. మొత్తం ఆరోగ్యం ఎవరి వల్ల పాడవుతుంది? ఫిఫ్టీ పర్సెంట్ మీరు మీరు తాగిచ్చే తాగుడు వల్ల పాడవుతుంది. ఓకే, సరే, మీరు సంపాదించే అప్పుల రంగంకి వస్తాం. ఓకే, జిఎస్డిపి వాల్యూ మామూలుగా బుగ్గన రాజేంద్ర నాయుడు గారు మేము జిఎస్డిపి తెగ పెరిగాం, ఫస్ట్ ప్లేస్ ఫస్ట్ ప్లేస్ అంటారు. ఆ ఫస్ట్ ప్లేస్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే వచ్చే గ్రోత్. అట్లా కాకుండా దేశం మొత్తం మీద, అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే వరల్డ్లో మన జిఎస్డిపిలో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాం. మనకంటే ముందు జర్మనీ, జపాను, చైనా, యుఎస్ ఉన్నాయి. మనకంటే కింద ఇంగ్లాండు, ఫ్రాన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం పెరిగాం. సో జిఎస్డిపిలో భారతదేశం ఐదో స్థానంలో ఉన్నట్టే జిఎస్డిపిలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉంది? టాప్ టెన్లో కూడా లేదు, టాప్ టెన్లో కూడా లేదు. కానీ అప్పుల్లో మాత్రం థర్డ్ ప్లేస్. జిఎస్డిపిలో మాత్రం టాప్ టెన్లో కూడా లేము, అప్పులో మాత్రం టాప్ థర్డ్ ప్లేస్, మూడో స్థానంలో ఉంది. ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే ఆర్బీఐ నుంచి మనం తీసుకుంది పదకొండు పాయింట్ ఆరు పర్సెంట్ అప్పులు తీసుకున్నాం. అంటే అన్ని రాష్ట్రాలు ఈ సంవత్సరంలో, అంటే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ దాకా ఆర్బీఐ ఇచ్చిన లెక్కలు ఉన్నాయి. చూస్తే ఈ ఆ మొదటి ఆరు నెలల కాలంలో దేశంలోని రాష్ట్రాలు అన్నీ కలిపి మొత్తం ముప్పై రాష్ట్రాలు కలిపి ఎనభై ఎనిమిది పర్సెంట్ లోన్ తీసుకుంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే పన్నెండు పర్సెంట్ పదకొండు పాయింట్ ఎనిమిది పర్సెంట్ లోన్ తీసుకుంది. ఎంత సూపర్ కదా! మొత్తం భారతదేశం మొత్తం ఎయిటీ ఎయిట్ పర్సెంట్ అంటే ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే పన్నెండు పర్సెంట్. ఎన్నికల ముందు మెడలు ఉంచుతాను కేంద్ర ప్రభుత్వం మెడలు ఉన్నాడు, మనకు అప్పుడు అర్థం కాల, ఏందో ఆయన ఉంచుతారేమో అనుకున్నాం. ఖచ్చితంగా పాపం ఉంచారు. కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మరీ అప్పులు తీసుకుంటున్నారు సార్. మనకే అర్థం కాల. ఒక్క ఛాన్స్ అంటూ అప్పుడు ఇచ్చేసాం కదా, ఒక్క ఛాన్స్ ఏంటి అంటే అప్పులు తీసుకోవాలో మెడలు వంచారు సారు. ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే మొత్తం అప్పులు ఎంతండి? మూడు లక్షల యాభై ఎనిమిది యాభై ఎనిమిది వేల కోట్లు.
మొత్తం ముప్పై ఒక్క రాష్ట్రాలు అప్పు అప్పు తీసుకుంటే మొదటి ఆరు నెలల్లో దాంట్లో ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే నలభై ఒక్క వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఇది కార్పొరేషన్ అప్పులు కాదండి, కేవలం ఆర్బీఐ ఆర్బీఐలో తీసుకుని మాత్రమే. మనకంటే ఎక్కువ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, నేను కాదంటలా. తమిళనాడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఆరు నెలల్లో యాభై మూడు వేల కోట్లు, మనకంటే పన్నెండు వేల కోట్లు ఎక్స్ట్రా తీసుకున్నారు. కానీ వాళ్ళ జీడిపి ఏం తెలుసా? ఇరవై మూడు లక్షల కోట్లు. మన జీడిపి ఏం తెలుసా? పదమూడు లక్షల కోట్లు. సో పదమూడు లక్షల కోట్లు ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫార్టీ వన్ థౌజండ్ అంట, ఇరవై మూడు లక్షలు మనకంటే దాదాపు ఎనభై శాతం జీడిపి ఎక్కువ ఉన్న తమిళనాడు యాభై మూడు లక్షల కోట్లు తీసుకుంటుందంట. అంటే ఎంతవరకు మెడలు వంచామో మీరు చూడండి. సరే, పోనీ రెవెన్యూ సర్ప్లస్కి వద్దాం. ఇవంతా pure economic terms. Revenue surplus అంటే మొత్తం ఖర్చు మైనస్ మొత్తం ఆదాయం అండి, అంతకంటే ఏమి లేదు. మొత్తం ఎంత ఖర్చు పెట్టారో బాబు నువ్వు, మొత్తం ఎంత ఆదాయం వచ్చిందిరా నీకు, ఎంత సంపాదించావు, ఎంత ఖర్చు పెట్టావు. సాధ్యమైనంత వరకు ఎప్పుడు ప్లస్లో ఉండాలి, ఆదాయం ఎక్కువ ఉండాలి, ఖర్చు తక్కువ ఉండాలి. అది ఏ ఎకనామిక్ థియరీ అన్నా చెప్తుంది. మన స్థానం ఏం తెలుసా? భారతదేశంలో ఇరవై ఏడో స్థానం. ముప్పై ఒక్క రాష్ట్రాలు ఉంటే రెవెన్యూ సర్ప్లస్లో మంది మైనస్లో డెఫిసిట్లో ఉన్నాం. ఇప్పుడు ఇరవై మంది ఇరవై ఏడో స్థానం, లాస్ట్ నుంచి నాలుగో స్థానం మంది. మనకంటే సర్ప్లస్ ఘోరంగా కలిగిన రాష్ట్రాలు కేరళ, పంజాబు, రాజస్థాను ఇట్లాంటివి. సరే, ఇంకా మార్చి నాటికి అప్పు, నిన్న మొన్న న్యూస్ పేపర్లో అప్పుల గురించి చాలా వచ్చింది. అప్పుల గురించి మాట్లాడంగానే దువ్వూరు కృష్ణ అని స్పెషల్ సెక్రటరీ ఒక ఆయన ఉన్నారు, ఆయన ఫస్ట్ వస్తారు. ఒక వారం తర్వాత బుగ్గన రాజేంద్ర గారు వస్తారు. లేదు అప్పులు చేయలేదు మేము అసలు అంత అబద్ధాలు అది ఇది అంటారనమాట. రాజేంద్ర గారు, దువ్వూరి కృష్ణ గారు, ఇది ఆర్బీఐ ఇచ్చిన డేటా. మీరు ఇందాక నేను చెప్పిన దీంట్లో పోయి చెక్ చేసుకోవచ్చు. ఆర్బీఐ ద్వారా మాత్రమే ఈ రేపు రాబోయే మార్చి నాటికి అధికారికంగా ఆర్బీఐ మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాలుగు లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల తొంభై కోట్ల రూపాయలు అప్పులు చేయ చేయబోతున్నారు అంటూ చెప్తోందండి. Four lakh eighty five thousand crores, ఇంకా ఒక ఫిఫ్టీన్ థౌసండ్ క్రోర్స్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మీరు రైతుల కెపాసిటీలు బిగించినా ఏం పర్లేదు అంటూ ఐదు వేల కోట్ల అడిషనల్ అప్పు తీసుకున్నారు కదా, అంటే దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయలకి చేరి చేరిపోబోతుంది. ఇది నేను చెప్పడం కాదు, టీడీపీ చెప్పడం కాదు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తుంది మీ అప్పుల గురించి. ఓకే, దీనికి కార్పొరేషన్ అప్పులు కనుక దాన్ని ఏమంటారు, డిస్కమ్ అప్పులు, ఉద్యోగులకు ఇవ్వాల్సిన డిఏలు, నీరు చెట్టు ఇవ్వాల్సిన ఇది, కాంట్రాక్టులు ఇవ్వాల్సిన బకాయిలు, ఇవన్నీ కలిపితే పదకొండు లక్షల కోట్లకు చేరువలో ఉంది. కానీ కాదనే కాదంటారు. సో ఐదు లక్షల కోట్ల రూపాయల ఆర్బీఐ అప్పు ఆర్బీఐ ప్రకారం వాస్తవం, లక్షా తొంభై ఏడు వేల కోట్ల రూపాయలు గ్యారంటీలు ఆర్బీఐ ప్రకారం వాస్తవం. సో ఏడు లక్షల కోట్ల రూపాయలు ఖచ్చితంగా వాస్తవం. ఇంకొక మూడు లక్షల కోట్ల రూపాయలు ఇందాక నేను చెప్పినట్టు డిస్కమ్ములకు ఇవ్వాలి, ఉద్యోగులకు ఇవ్వాలి, కాంట్రాక్టులకు ఇవ్వాలి, రకరకాల అప్పులు చెప్పకుండా చేసిన అప్పులు చాలా ఉన్నాయి. మద్యం ఈఎంఐలు కట్టాలి, బాండ్లకు ఇచ్చారు, ఇవంతా వేస్తే పథకం దాటుతుందాం ఇంకా.
సో ఈ ఐదేళ్లలో ఈ ఐదేళ్లలో మీరు చేసిన స్థూల అప్పు ఒక ఐదు వేలు అటు ఇటు కావచ్చేమో, రెండు లక్షల యాభై వేల కోట్లు కేవలం ఈ ఐదు సంవత్సరాల్లో మాత్రమే మీరు అప్పు చేశారు. వైకాపా గవర్నమెంట్ ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఆర్బీఐ ద్వారా మాత్రమే, మళ్ళా దీన్ని కార్పొరేషన్ అప్పులు జత చేయట్లేదు, ఆర్బీఐ ద్వారా మాత్రమే మీరు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల మేరకు అప్పు, అంటే ప్రతి సంవత్సరం యాభై వేల కోట్లు అంటే కనీసం ఎవ్రీ మంత్ నాలుగు నుంచి నాలుగున్నర వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తున్నారు. సరే సరే అప్పులు చేస్తున్నాం. ఈ అప్పులు ఎన్ని రోజుల లోపల తీర్చాలి, ఎన్ని సంవత్సరాల లోపల తీర్చాలి? భారతదేశంలో కొంత అత్యధికంగా పది నుంచి ఇరవై ఏళ్ళ లోపల తీర్చాల్సిన అప్పు ముప్పై ఎనిమిది పర్సెంట్ ఉంది. అంటే భారతదేశంలో కొంత హైయెస్ట్ మాట, ఎవ్వరూ ఇంత లెవెల్లో అప్పులేరు. మనకంటే నెక్స్ట్ ఉండేది తెలంగాణ మాత్రమే. కేసీఆర్ మన ముఖ్యమంత్రి గారి ఫ్రెండు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి అప్పటి తెలంగాణ మాత్రమే ముప్పై ఏడు పర్సెంట్ తీర్చాలి. అంటే దీని అర్థం ఏంది అంటే ఈ ప్రభుత్వం ఐదు పది సంవత్సరాల లోపల అప్పు చేసే విధంగా, అప్పు తీర్చే విధంగా తీసుకోలేదు. మెజార్టీ అప్పులు రాబోయే రెండు మూడు తరాలు అంటే ట్వంటీ ఇయర్స్ పైన ఈయన అప్పుడు ఉంటాడో లేదు, గ్యారంటీగా ఈయన వంద రోజుల లోపల వెళ్ళిపోతాడు. సో వీళ్ళు అప్పులు చేసి వెళ్ళిపోతారు. రాబోయే రెండు మూడు తరాల వాళ్ళు ఈయన ఇప్పుడు చేసిన విచ్చలు వీడు అప్పులు తీర్చుకుంటారు. ఎంత నాలెడ్జబుల్గా ఐదు సంవత్సరాల అప్పులు ఉండవు, పది సంవత్సరాల అప్పులు ఉండవు, అన్నీ ట్వంటీ ఇయర్స్ అప్పులే ఉంటాయి, సెవెంటీన్ ఇయర్స్ పైన అప్పులే ఉంటాయి. ఎందుకంటే తీర్చాల్సింది మనం కాదు కదా, రాబోయే తరాలు వాళ్ళు చావాలి చేస్తారు, తీర్చుకుంటారులే, మనకెందుకు, ముందేది మనం అప్పులు చేసేస్తామని. కేసీఆర్ కూడా సేమ్ టైప్లో చేశారు. ఆయన వెళ్ళిపోయారు, సార్ కూడా అదే దారిలో ఉన్నారు. సరే, వడ్డీ చెల్లింపులు లాస్ట్కి వస్తున్నాం. వడ్డీ చెల్లింపులు మీకు విషయం తెలుసా? రోజుకి ఆంధ్రప్రదేశ్ ఇన్కమ్, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇన్కమ్ దాదాపు మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్లు ఉంటుందంట. కరెక్ట్గా నాకు తెలియదు కానీ ఆ లెవెల్లో ఉంటుంది. మన దాన్ని ఏమంటారు, బడ్జెట్ పుస్తకాల్లో ఉంది. మన వడ్డీ ఎంత కడతాం సార్ రోజుకి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన అప్పుల మీద రోజుకి ఎనభై ఐదు కోట్ల రూపాయలు వడ్డీ కడుతుంది. Eighty five crores per day. ఒక్కొక్క రోజుకి ఎనభై ఐదు కోట్ల రూపాయలు వడ్డీ కట్టండి ఆంధ్రప్రదేశ్ ఎంత సంపాదిస్తుందో సంగతి పక్కన పెడితే రోజుకి ఎనభై ఐదు కోట్ల రూపాయలు వడ్డీ కడతాం. ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి వడ్డీ కట్టబోతున్నాం, కార్పొరేషన్ వడ్డీలు కాకుండా కేవలం ఆర్బీఐ దగ్గర తీసుకున్న వడ్డీలు మాత్రమే. అంటే వారానికి ఆరు వందల కోట్లు, రోజుకి నేను చెప్పినట్టు ఎనభై ఐదు కోట్లు. మొత్తం ఆదాయంలో మనం ఎంత సంపాదిస్తున్నామో ఇప్పుడు ఇందాక నేను ఇందాక నేను అన్నా ఏది ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, విద్యకు తక్కువ ఖర్చు పెడుతున్నారని పదమూడు పాయింట్ తొమ్మిది పద్నాలుగు పర్సెంట్ కేవలం వడ్డీలకు కడుతున్నాం. అన్నిటికంటే ఎక్కువ కంట్రిబ్యూషన్ దీనికే పోతున్నప్పుడు ఇంక మామూలు దానికి ఏం ఖర్చు పెడతాం మనం? ఇంకా విద్య విద్యకి ఏం ఖర్చు పెడతాము, వైద్యానికి ఏం ఖర్చు పెడతాము, పెట్టుబడులు ఏం పెడతాము?
వచ్చే ఆదాయంలో అంటే మనం సంపాదించే ఆదాయంలో మనకంటే తక్కువ వడ్డీ కట్టే రాష్ట్రాలు ఇరవై ఒకటి ఉంటే మనం ఇరవై రెండో స్థానంలో ఉన్నాం. అంటే అంత వడ్డీలు కడుతున్నాం మనం. పోనీ రాష్ట్రం ఏమన్నా సంపాదిస్తుందా? బ్రహ్మాండంగా సంపాదిస్తున్నాను నేను, సంపాదిస్తున్నాను కాబట్టి ఏమంటారు తమిళనాడు మారి, కర్ణాటక మారి, మహారాష్ట్ర మారి కడుతున్నాం అంటే అంత సీన్ కూడా లేదు. జిఎస్టీ వచ్చిన తర్వాత, కోవిడ్ అయిపోయిన తర్వాత అందరి ఆదాయాలు పెరిగాయి. కానీ మొత్తం పన్నుల ఆదాయంలో సొంత పన్నులు రాష్ట్రం అంటే అప్పులు, సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని యూనియన్ ట్యాక్సెస్ ఇవంతా కాకుండా రాష్ట్రం సొంతంగా సంపాదించుకునే దీంట్లో దేశంలో తొమ్మిదో స్థానంలో ఉన్నాం మనం. తొమ్మిదో స్థానం అంటే సొంతంగా సంపాదించుకోలేము, ఖర్చు మాత్రం అప్పులు తీసుకొని పెడుతుంటాం. విద్య మీద పెట్టాం, వైద్యం మీద పెట్టాం, దేని మీద పెట్టాం. సరే, ఒక దాంట్లో మాత్రం మనం ఫస్ట్లో ఉన్నామండి. మనం ఎందుకంటే పోయేటప్పుడు కనీసం ఇన్ని చెప్పిన తర్వాత ఒక దాంట్లో ఫస్ట్ చెప్పకపోతే ఎట్లా? రాష్ట్రం ఇచ్చిన బ్యాంక్ గ్యారంటీల్లో బ్యాంక్ గ్యారంటీల్లో మనమే ఫస్ట్ దేశంలో లక్షా తొంభై ఏడు వేల కోట్ల రూపాయలు ఇచ్చున్నాం ఈ సంవత్సరానికి. లాస్ట్ ఇయర్కి అయితే లక్షా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చున్నాం. సో దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు గ్యారంటీ ఇచ్చినాం. దాంట్లో మేమేం కట్టబడలేదు, వాళ్ళే కట్టుకుంటారు అంటే వాళ్ళంటే అవన్నీ ప్రభుత్వ సంస్థలు కదా ఏంటి? ఆంధ్రప్రదేశ్లో సంస్థలే కదా, గవర్నమెంట్ సంస్థలే కదా, దాన్ని ఏమన్నా ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చిండేది. ఎవరు కట్టినా కూడా అది ప్రజల డబ్బే కదా. రెండు లక్షలు అంటే కరెక్ట్ చెప్పాలంటే లక్షా తొంభై ఏడు వేల కోట్ల రూపాయల గ్యారంటీతో గ్యారంటీలకు అప్పులు గ్యారంటీలు ఇస్తూ దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉన్నాం. కనీసం ఒక్క దీంట్లోనే మనం ఫస్ట్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం. ఆర్బీఐ చివరిలో ఒక మాట చెప్పిందండి, మొత్తం రాష్ట్రాలు రకరకాల పన్ను సంస్కరణలు తెచ్చాయి అని ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క సంస్కరణలు ఇస్తూ వచ్చింది. మన ఆ కదా, ఏ ఇంగ్లీష్లో అయినా ఫస్ట్ ఏ వస్తుంది మనకైనా, అందుకని ఫస్ట్ మందే ఉంది. అరే మన రాష్ట్రం సంస్కరణలు తెచ్చిందా, ఏమేమి తెచ్చింది అని ఆతృతగా చూశాను నేను. చూస్తే వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ ఆర్బీఐ ప్రకారం ఆంధ్రప్రదేశ్ పెట్టిన సంస్కరణలు ఏం తెలుసా? భూముల మార్కెట్ ధరలు ఐదు నుంచి డెబ్బై ఐదు పర్సెంట్ వరకు పెంచడం, భూమి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం, ఇవంట పన్ను సంస్కరణలో మన రాష్ట్రం చేపట్టింది. అంటే భూమి భూమి మార్కెట్ ధరలు ఐదు నుంచి డెబ్బై ఐదు పర్సెంట్ ఎందుకు పెంచుతారు? రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఎక్కువ కట్టాలి మనం, అంటే అప్పుడు ఎక్కువ ఆదాయం వస్తుంది. సో ఆదాయం కోసం భూమి రేట్లు పెంచడం తప్ప ఇతరత్రా సంస్కరణలు ఏమన్నా చేశారా? చేయలేదు. ఏ రకంగా చూసినా ఇందాక నేను చెప్పాను, ఒక్క గ్యారంటీలు ఇవ్వడం తప్ప ఎక్కడన్నా ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా చేసి మేము ఫస్ట్లో ఉన్నాము, బ్రహ్మాండంగా చేస్తాం, ఏ కీలక రంగంలో అయినా ఉందా? అప్పులున్నాయి, ఏ రంగం మీద ఎక్కువ పెట్టట్లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆదాయ సముపార్జనలో అంటే ఆదాయం సంపాదించడంలో ప్రాధాన్యత రంగాలకి తగిన ప్రయారిటీ ఖర్చుని చేయడంలో, అభివృద్ధిని పరుగు పెట్టించడంలో, పెట్టుబడులని పూర్తిగా ఆయా రంగాల కేటాయించడంలో మనం దారుణంగా ఈ ఐదు సంవత్సరాల్లో దారుణంగా దెబ్బతిన్నాం అనేది వాస్తవం. ఆర్బీఐ నివేదిక చూసుకొని మేము చెప్తే మీరు అట్లా దాన్ని నమ్మరు కాబట్టి, మీరు అసలు దాన్ని కాగ్నిజెన్స్లో తీసుకోరు కాబట్టి, కనీసం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంటర్నెట్లో ఉంది R B I, Reserve Bank of India which is under the finance ministry, వాళ్ళు చెప్పిన నివేదికనైనా చూసి నిజాలు తెలుసుకోండి. ఈ గవర్నమెంట్ ఎంత, ఈ గవర్నమెంట్ యొక్క ప్రాధాన్యత ఎంత ఘోరంగా ఉంది, ఎంత లోపభూయిష్టంగా ఉంది, ఒక్కొక్క రంగానికి కనీసం పూర్తి స్థాయిలో కేటాయింపు లేకుండా ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రానికంటే మనం తక్కువ ఎందుకున్నాం? ఒకప్పుడు అగ్రగామి రాష్ట్రం అని మనం చెప్పుకున్నాం, మనం ఈరోజు ఎందుకు ఇలా కున్నారెళ్ళిపోతున్నాం? రాష్ట్రం చివరి వరుసలో ఎందుకు ఉండాల్సి వస్తుంది? ఎక్కడో మీ అంచనాలు దారుణంగా దెబ్బతిన్నాయండి. మీరు డీబీటీ డీబీటీ అంటూ మీరు బటన్ నొక్కుతున్నారు, కానీ గత వారం నుంచి చూస్తుంటే మీరు బటన్ ప్రెస్సింగ్ సీఎం దగ్గర నుంచి ప్యానిక్ బటన్ సీఎంకి వచ్చేసారు. ఎనభై మంది ఎమ్మెల్యేని అటు ఇటు మారుస్తూ you are become a more of a panic button. మామూలుగా ఇంతకుముందు ఆయన కంప్యూటర్లో ఇలా బటన్ నొక్కేవారు, ఇప్పుడు ప్యానిక్ బటన్ నొక్కుతున్నారు. ఎందుకంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చాయి, మనమైతే ఏమీ చేయలేదు విషయం అందరూ చెప్పేస్తున్నారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క అధికృత సంస్థ అయిన ఆర్బీఐ కూడా చెప్తుంది, జనాలందరూ ఎప్పటి నుంచో చెప్తున్నారు మా పార్టీ కోడికి కూర్చుంటాం ఐదు సంవత్సరాల నుంచి బాబు నువ్వేం చేయట్లేదు నాయనా అని చెప్పి. సో ఈ ముఖ్యమంత్రి కూడా ఆ విషయం అర్థమయ్యే ప్యానిక్ బటన్ నొక్కుతున్నారు. మామూలు ఇంతకుముందు బటన్ నొక్కడం మానేసి ప్యానిక్ బటన్ నొక్కుతున్నారు. కానీ it's too late, it's too late Jagan గారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మేము హామీ ఇస్తున్నాం, it's just hundred days, hundred days average మీద హండ్రెడ్ డేస్ ఉంది. ఖచ్చితంగా రాబోయేది టీడీపీ పార్టీ. ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెడతాం. ప్రతి పైసా ఖర్చు సంపాదించే ప్రతి పైసా ప్రాధాన్యత రంగాల సరైన దీనిలో కేటాయించేందుకు కేటాయించేందుకు కృషి చేస్తాం. ఆంధ్రప్రదేశ్ని తిరిగి పురోగ వృద్ధిలో నిలబెట్టే బాధ్యత మాది. ఆ మేరకు తెలుగుదేశం పార్టీ మొన్నటి వైజాగ్ సభలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ప్రతిజ్ఞ చేసి చెప్తోంది, ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెడతాం, ఈ రాష్ట్ర ప్రజలకు సంతోషాన్ని ఇస్తాం.